హాయ్ అండి, అందరికీ నమస్కారం. వినూత్న కార్యక్రమాలతో మిమ్మల్ని అలరిస్తూ ముందుకు వెళ్తున్నటువంటి మన మీ Ctv colors of life channel ఇప్పుడు కొత్తగా యూనివర్స్ అనే కార్యక్రమంతో మీ ముందుకు వచ్చిందండి. ఈ కార్యక్రమంలో యూనివర్స్ని గురించిన మనకు తెలియవలసిన చాలా వరకు సమాచారాన్ని మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. కనుక ప్రతి ఒక్క వీడియోని వ్యూవర్షిప్ బాగా పెంచి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళవలసిందిగాను, మీరు ఎలా ఫీల్ అవుతున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయవలసిందిగా కోరుకుంటూ మన ctv ఆడియో ఫీస్ట్ ఛానల్ని కూడా ముందుకు నడిపించవలసిందిగా కోరుకుంటున్నానండి. సబ్స్క్రిప్షన్స్ అండ్ వ్యూవర్షిప్ త్వరగా మానిటైజ్ అయ్యేలాగా మీరు ముందుకు తీసుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను. తప్పకుండా సహకరిస్తారని, మీ సపోర్ట్ని నాకు అందిస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడు నేరుగా విషయంలోకి వెళ్తే, ఈ యూనివర్స్ని మనం చేరుకునే రీతిలో ఈ సాధనలో మనం మానసికంగా శారీరకంగా కలిపి సాధన చేస్తే తప్ప ఈ స్థితిని అందుకోలేము. అయితే ఈ స్థితిని అందుకోవడం వల్ల అసలు ఏమైనా లాభం ఉందా, మనిషికి ఇందులో ఏమైనా లాభం ఉందా అని గనక మనల్ని మనం ప్రశ్నించుకున్నట్లయితే ఈ ప్రశ్న చాలామందికి వస్తుంది, ఏంటి దీనివల్ల ఉపయోగం అని. సహజమే కదండి, ఏంటి దీనివల్ల ఉపయోగం, ఎందుకు ఇలా, ఏంటి ఉపయోగం అనిపిస్తుంది. అటువంటి డౌట్స్ ఉన్నప్పుడు దానికి సమాధానంగా ఇప్పుడు నేను ఈ వీడియో చెప్తున్నానండి. అలాంటి సందేహాలు ఉన్నవాళ్ళు తప్పకుండా చూడండి, లేకపోయినా చూసి మీరు అనుకున్నది నేను చెప్పానో లేదో నాకు చెప్పండి. అయితే ఉందా, ఏమైనా లాభం ఉందా అంటే దీనికి సూటి సమాధానాలు రెండు మూడు వస్తాయండి. రెండు మూడు వస్తే సూటి అని ఎలా అంటాము అంటే there is no option, ఇంకా వేరే ఆప్షన్ లేదు ఆ విషయంలో. ఏమన్నా ఒక బంగారం, ఒక కొండ, బంగారం కొండ అనుకోండి, ఆ కొండ మనం కొనుక్కున్న సైట్లో ఉంది.
బాగుంది కదా ఆలోచించుకోవడానికి. మనం కొనుక్కున్న సైట్లో ఒక కొండ ఉంది. అది ఏంటా అని చూస్తే బంగారపు కొండ, గోల్డెన్ హిల్. అప్పుడు మనకు లాభమా నష్టమా? లాభమే కదా. అట్లాగే మనం బోర్వెల్ ఎట్లాగైనా తవ్వించాలి, ఈ రాక్ ఏరియాలో బోర్వెల్ తవ్వించాలి అని అనుకున్నప్పుడు ఒక ముప్పై అడుగులు తవ్వేసరికల్లా కొబ్బరి నీరు లాంటి వాటర్ పడేసిందండి. వచ్చేసింది ఇంకా వాటర్. లాభమా నష్టమా? అట్లాగే ఇల్లు కట్టుకుందామని పాత ఇల్లు డిస్మాండ్లింగ్ చేసి కొత్త ఇల్లు కట్టుకుందామని నిర్ణయించుకున్నప్పుడు పునాదులు తవ్వుతుంటే గుప్తనిధి బయటపడింది. అది లాభమా నష్టమా? ఈ మూడు ఎలాంటివో యూనివర్స్ తాలూకా విశ్వాంతరాళపు శక్తి వలయంలోకి మనం చేరుకునే సాధన కూడా అంతే. ఆ సాధన చేయటం వల్ల మనకు లాభమా నష్టమా? లాభమే. ఎందుకు నష్టం లేదు అంటే అది ఈ లోకంలో సుఖాన్ని, గౌరవాన్ని, తద్వారా సంపత్తుని, అలాగే మానసికమైనటువంటి ప్రశాంతతని, సుఖ జీవనాన్ని, తర్వాత మనుషుల మధ్య ఒక స్నేహపూరితమైన వాతావరణాన్ని, ఓ మంచి పద్ధతిని, ఒక పద్ధతైన శాంతియుతమైనటువంటి సమాజాన్ని మనకి ఇస్తుంది. మరణానంతరం మన ఆత్మ ఉత్తమ గతులు పొంది ఉన్నత లోకాలకి, సూపర్ మాస్టర్స్ నివసించే ఫిఫ్త్ ఆర్ సిక్స్త్ డైమెన్షన్స్కి ప్రయాణం అయిపోతుంది. అది లాభమా నష్టమా? ఏది లాభం అనుకున్న వాళ్ళ పర్స్పెక్టివ్ని బట్టి ఉంటుందండి. This is depends upon only the perspective. ఎవరి అభిప్రాయాన్ని బట్టి వాళ్ళు అనుకుంటారు. సుఖం అనేదానికి ఒక్కొక్కరి డెఫినేషన్ ఒక్కొక్కలా ఉంటుంది. ఒక్కొక్కరికి పెద్ద ఐమాక్స్ థియేటర్లో హాయిగా ఎయిల్ సీట్ పెట్టుకొని ప్రశాంతంగా పడుకుని తెర మొహం మీద పడిపోతున్నట్టు సినిమా చూస్తూ ఏదన్నా తింటూ ఉంటే చాలా సంతోషంగా ఉంటుంది, అంతకు మించి సుఖం లేదు. అదే కొంతమందికి ప్రశాంతంగా బాల్కనీలో కూర్చొని బయటకు చూస్తూ ఆలోచించుకుంటూ ఉంటే సుఖంగా ఉంటుంది. ఇది నిర్వచించటానికి లేదండి. కనుక ఈ జీవితంలోనూ, జీవితం అయిపోయిన తర్వాత మరణానంతరము జీవితంలోనూ కూడా సంపూర్ణమైన సుఖ సంతోషాలని, ప్రశాంత జీవనాన్ని, మనకి ఆరోగ్యాన్ని ప్రసాదించే ఒక అత్యుత్తమమైన కల్పతరువు లాంటి విశ్వసాధన. ఈ విశ్వసాధనలో లాభం ఉందా నష్టం ఉందా అంటే అది వ్యాపారం కాదు.
కనుక లాభాన్ని మాత్రమే ఆశించి చేయటం అనేది సరైంది కూడా కాదు. ఎందుకంటే మనం చేసేటప్పుడు మనకి ఏకాగ్రత కుదరకపోతే అది వేస్ట్. మనం ఏకాగ్రత సాధన చేసేటప్పుడే మనం వెనకడుగు వేస్ వేస్తూ ఉంటే, అంటే వెనకడుగు పడిపోతూ ఉంటే అందులో ఏ రకమైనటువంటి ఉపయోగము లేదు. ఇంక ఇది ఉపయోగమా కాదా ఇవన్నీ అనవసరం అందులో. అందువలన ఒక మంచి మార్గంలోకి వెళ్ళేటప్పుడు అంతవరకు ఎందుకండి, ఒక సింపుల్ ఎగ్జాంపుల్, ఒక బిడ్డ పుట్టింది, సొంత పేగు తెంచుకొని పుట్టిన బిడ్డకు తల్లి ఎవరైతే ఉన్నారో నవమాసాలు మోసి కని ప్రాణం పోసినటువంటి తల్లి, తల్లి దగ్గర తల్లి పొత్తిళ్లలో పెరగడం లాభమా, ఆయా చేతిలో పెరగడం లాభమా? ఇది అంతే. అది ఎంత లాభమో ఇది అంతే లాభం. ఈ సృష్టిలో సర్వసాధారణ ప్రపంచంలో మదర్ కంటే ఎవ్వరూ కూడా బౌండరీస్ లేకుండా ప్రేమించరండి. ఎక్కడో దగ్గర ఒక అడ్డుకట్ట ఉంటుంది. ప్రతి ఒక్క ప్రేమలోనూ ఎక్కడో దగ్గర ఒక నిలుపుదల అనేది ఉంటుంది. ఒక్క తల్లి ప్రేమలోనే ఉండదు. అయితే కలి ప్రభావం వల్ల ఇప్పుడు రకరకాలు వింటున్నాం, చూస్తున్నాం, that is different. But mother అనే ప్లేస్కి ఒక ప్రత్యేకమైన పవిత్రత ఉంది, ఇది కూడా అంతే. సో మనం విశ్వానికి దగ్గరగా వెళ్ళే కొలది మనకు అద్భుతాలు ఆవిష్కరించబడతాయి. విశ్వానికి దగ్గరగా మన నడక వెళ్ళే కొద్దీ మన మార్గం ప్రకాశవంతమవుతుంది. అలాగే విశ్వానికి దగ్గరగా, విశ్వశక్తికి దగ్గరగా మనం వెళ్ళే కొలది మనలోని బలహీనతలు మాయమైపోతాయి. అట్లాగే విశ్వం తాలూకా శక్తి ధారకి, కాంతి ధార కిందకి మనం వెళ్ళే లోపు, అంటే వెళ్ళే వరకు మనకు ఆత్మలో ఒక రకమైన బర్నింగ్ జీల్ మొదలవుతుంది. అది ఎటువంటిది అని అంటే ఆత్మని కాలుస్తూ ఉంటుందన్నమాట. ఇంకా చేయాలి, ఇంకా చేయాలి, ఇంకా చేయాలని. అట్లా ఇంకా చేయాలి అనే ఒక రకమైన తపనని పెంచుతూ, మనల్ని పెంచుతూ, మన ఆధ్యాత్మిక స్థాయిని పెంచుతూ ఈ ఆదిభౌతిక శరీరానికి అనేక రకాలైనటువంటి సుఖాన్ని, ఒక ప్రాప్తగతమైనటువంటి సుఖాన్ని ఇస్తూ ప్రశాంతమైన జీవితం వైపుకి ఈ సాధన తీసుకువెళ్తుంది. అలా తీసుకువెళ్తూ శరీరంలో ఉండే షట్చక్రాలని ఒకేసారి శక్తివంతం చేస్తూ, శక్తిపూరితం చేస్తూ, కాంతిమయం చేస్తూ, ఇన్నర్ ఆరా అవుటర్ ఆరాని కూడా కాంతివంతం చేస్తూ, అవుటర్ ఆరాని ఇన్నర్ ఆరాని కూడా కలర్ మార్చి ప్రభావితం చేస్తూ, మనలో ఉండే కల్మషాలు, దుష్ట సంకల్పాలు, చెత్త ఆలోచనల తాలూకా చెత్త ఏదైతే ఉందో అదంతా కూడా కడిగి పారేస్తూ మన మానసిక ఆత్మీక ఆరోగ్యాన్ని ఇంకా ఇంకా పైకి ప్యూరిఫై చేస్తూ తీసుకువెళ్తుంది. సో ఇది లాభమా నష్టమా అంటే అంతే చెప్పదగింది. ఇంకా ఏముంది, ఇంక ఇంకేం కావాలి మనిషికి? డబ్బు వల్ల మాత్రమే మనిషికి సుఖం దొరుకుతుంది అని ఆలోచించే వాళ్ళు కొందరు ఉంటారు. వాళ్ళు ధన సంపదల్ని ఇచ్చేటటువంటి చక్ర సాధన చేస్తే సరిపోతుంది. అలాగే అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళు అనారోగ్యాన్ని అనారోగ్యం నుంచి విముక్తి దొరికితే చాలు, ఎన్ని కోట్లు ఖర్చు అయినా పర్వాలేదు అన్న వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు ఆ చక్రాన్ని యాక్టివేట్ చేసుకొని ఆ చక్రానికి సంబంధించిన సాధన చేస్తే సరిపోతుంది. అట్లాగే మానసికమైనటువంటి ప్రశాంతత లోపించి బాధలతో ఎంత గొప్ప జీవితం ఉన్నా బాధలతో బతుకుతున్న వాళ్ళు కొందరు ఉంటారు. వాళ్ళకి ఆ ఎమోషన్స్ని కంట్రోల్ చేసేటటువంటి చక్ర సాధన చేస్తే సరిపోతుంది. ఇలాగ ప్రతి ప్రశ్నకి ఓ సమాధానం సిద్ధంగా సృష్టిలో ఉంటుంది, అలా ఉండే తీరుతుందన్నమాట. అలాంటి సమాధానాలు స్పష్టంగా ఉన్నటువంటి ప్రశ్నాపత్రం లాంటిది ఇది యూనివర్స్ అనేది, విశ్వం అనేది. తెలుసుకునే కొద్దీ ఆన్సర్లు వస్తూ ఉంటాయి, తవ్వే కొలది మణులు బయటపడుతూ ఉంటాయి. అట్లాగే ఇంకా తరచి తరచి చూసే కొద్దీ, సుదూరాలకి చూసే కొద్దీ మనం చూడని వింతలోకాలు ఆవిష్కృతమవుతూ ఉంటాయి కళ్ళ ముందు. అంత గొప్ప ప్రపంచంలోకి మనల్ని తీసుకెళ్ళగలిగేటటువంటి ఈ సాధన, యోగ సాధన కేవలం కా ఈ కాన్సన్ట్రేషన్ దగ్గర ఆగిపోకుండా ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్ళే ఈ సాధన ఉంది. ఈ సాధన మనిషిని నిరంతరం పెంచుతూనే ఉంటుంది. మనిషి మానసిక స్థాయిని పెంచుతుంది, అట్లాగే ఆత్మీక స్థాయిని పెంచుతుంది, అట్లాగే మనిషి యొక్క అత్యున్నతమైన స్థాయి ఏదైతే ఉంటుందో అల్టిమేట్, ఇంకా ఇన్ఫినిటీ, అంతుండదు, అలాంటి స్థాయికి మనల్ని తీసుకువెళ్తుందన్నమాట. ఇటువంటి పరిస్థితుల్లో, ఈ ముఖ్యంగా ఈ కాలమాన పరిస్థితుల్లో ఏ విలువలు పాటించని ఒక ఇబ్బందికర సమాజం మధ్యలో నడుస్తున్నాం మనం. అలాంటి చోట ఇలాంటి ఫలితాలను ఇచ్చేటటువంటి ఒక ధవళ కాంతి, ఇలాంటి వెలుగుని పంచేటటువంటి ఒక కాంతి ధార ఎప్పుడైతే ఉంటుందో ఆ ధారను వెతుక్కుంటూ వెళ్ళడం కంటే మరొక ప్రత్యామ్నాయమే లేదు, అంటే ఆప్షనే లేదు ఇంకా. కాబట్టి తప్పకుండా ఈ మార్గాన్ని ఎంచుకుంటే ఫెయిల్యూర్ అనేది మనిషికి జీవితంలో ఉండదు, లోటుపాట్లు అనేవి మనసుని బాధించవు. సో ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ, ఇది యూనివర్స్ గురించి చర్చించుకోవడం, సాధన చేసుకోవడం, మాట్లాడుకోవడం, తెలుసుకోవడం, ఇదంతా నిజమా అబద్ధమా, లాభమా నష్టమా, వెలుగా చీకటా అంటే ఇదేనండి సమాధానం. కనుక ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ మరిన్ని మరిన్ని ప్రత్యేక అంశాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then, bye bye.